congress ప్రభుత్వం అయితే మహిళలకు పక్షపాతిగా వ్యవహరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళని బస్సు ఓనర్లుగా చేసింది, మళ్ళీ వాళ్ళకు తక్కువ రుణాలకే ఎలాంటి రుణాలు లేకుండా కూడా మొత్తానికైతే వాళ్ళకు మంచిగా రుణాలు ఇచ్చి వాళ్ళకి వ్యాపార రంగంలో కృషి చేస్తుంది. అలాగే ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాపారాల సైతం కూడా పెద్ద పెద్దగా అంటే పెట్రోల్ బంకులు లాంటి నిర్వహణల విషయంలో కూడా ప్రస్తుత అధికార పార్టీ congress పార్టీ మహిళలకు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. మొత్తానికైతే మహిళా సమైక్య పెట్రోల్ బంక్ లాభాల్లో టాపట. మొత్తానికి పెట్రోల్ బంకు నిర్వహణ విషయంలో కూడా మహిళలకు ప్రస్తుత congress ప్రభుత్వం ఎంతో సపోర్ట్ఫుల్ గా ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఇంట గెలిస్తేనే రచ్చ గెలిన రచ్చ గెలిచినట్టు ఒక సామెత ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఇంట్లో ఇల్లాలు ఆమోదం పొందినటువంటి కుటుంబం ఏ కుటుంబం అయినా కూడా శోభాయమానంగా సంతోషంగా ఉంటుంది. అందుకే అదే సామెతను మన congress ప్రభుత్వం బాగా బండపట్టుకుంది. ఎందుకంటే మహిళలు ఫస్ట్ సపోర్ట్ గా ఉంటే ఎప్పటికీ కూడా మనం అధికారంలో ముందుంటామని ఆలోచన చేసిందేమో. అందుకే మహిళలకు ఉచితంగా బస్సులు ఇస్తుంది, ఉచితంగా రుణాలు ఇస్తుంది, మళ్ళీ పెద్ద పెద్ద వ్యాపారం పెట్రోల్ బంక్లో కూడా వాళ్ళకి మంచి స్థానం కల్పిస్తుంది, మంచి లాభాల్లో కూడా ఉందట. దానికి సంబంధించినటువంటి వార్త ఇగో ఇప్పుడు చాలా మంది పెట్రోల్ బంకులలో మహిళలు కూడా చాలా ఉత్సాహవంతంగా పెట్రోల్ పనుల్లో చాలా హ్యాపీగా పనిచేస్తున్నారు. ఒకప్పుడు కూడా మనకి ఇట్లా కనవాలే ఇంత సంఖ్యలో చాలా చోట్ల కూడా మహిళలు చాలా హ్యాపీగా పనిచేస్తున్నారు. ఆ విషయం మనకు తెలిసిందే. ఆరు నెలల్లో పదిహేను పాయింట్ యాభై లక్షల ఆదాయం వచ్చిందట. దేశంలోనే తొలిసారిగా మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఏర్ ఏర్పాటు. గత ఫిబ్రవరిలో ప్రారంభించిన cm revanth redy రోజుకు పదివేల లీటర్ల పెట్రోల్ డీజిల్ అమ్మకాలట. మొత్తానికైతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గత ఫిబ్రవరిలో ఒక మహిళా వాళ్ళ సంఘాలకు సంబంధించి పెట్రోల్ బంక్ ఓపెన్ చేసిందట. డైలీ పదివేల లీటర్ల పెట్రోల్ అమ్ముతుందట, డీజిల్ కూడా అమ్ముతున్నారట. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటైన దేశంలోనే మొట్టమొదటి మహిళా సమైక్య పెట్రోల్ బంక్ లాభాల్లో దూసుకుపోతుంది. ఈ బంక్ ద్వారా ఆరు నెల ఆరు నెలల్లో పదిహేను పాయింట్ యాభై లక్షల ఆదాయాన్ని జిల్లా మహిళా సమైక్య ఆర్జించింది. నారాయణపేట మహిళా సమైక్య పెట్రోల్ బంకు ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటిన cm revanth redy ప్రారంభించి మొత్తానికైతే లాభాల పంటలో నడుస్తుందట. అంటే ప్రభుత్వం అయితే దే మన మహిళలకు మాత్రం ఒక సముచితమైనటువంటి స్థానాన్ని మనకి ఇచ్చిందని మనం ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది.